Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అన్ని మార్కెట్లలో ఈరోజు టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు 8వ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 530 రూపాయల వరకు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹530 top price in Kolar tomato market. Next ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 550 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹550 top price in Vaddipalli tomato market. Next ఇంకా చింతామణి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో 14 కేజీల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే చింతామణి మార్కెట్లో ఈరోజు 425 రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹425 top price in Chintamani tomato market. Next ఇంకా కలకడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 550 రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹550 top price in Kalakada tomato marketed. Next ఇంకా అనంతపురం టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 450 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹450 top price in Anantapuram tomato marketed. Next ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు 400 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 750 రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹400 to ₹750 top price in Madanapalle tomato marketed. Next ఇంకా కలికిరి మార్కెట్ విషయానికి వస్తే కలికిరి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర 500 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹500 top price in Kalikiri tomato marketed. Okay friends, ఇవి ఈరోజు అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.